రోజు ఈ 5 పనులు చేయండి. విజయం, సంపద మీ సొంతమే అవుతుంది. హనుమ జయంతి నాడు స్వామికి కాషాయ జెండా సమర్పించండి. జెండా మీద రామనామం రాసి ఉండాలి. స్వామికి తమలపాకుల దండ సమర్పించాలి. పిండితో కుండీ చేసి దాన్ని మర్రి ఆకులో పెట్టాలి. దాంట్లో మల్లె నూనె వేసి దీపం వెలిగించాలి. ఎర్రని సింధూరాన్ని మల్లె నూనెతో కలిపి ఒక రావి ఆకుపై శ్రీరాముని పేరు రాయాలి. దాన్ని హనుమంతునికి సమర్పించాలి. హనుమత్ జయంతి సందర్భంగా హనుమంతునికి చోళాన్ని నైవేద్యంగా పెడితే మనిషిలోని బాధలన్నీ తీరుతాయి. అలాగే అప్పాలు పెడితే కూడా ఈతి బాధలన్నీ తగ్గుతాయి. స్వామివారికి తమలపాకుల మీద ఒక తమలపాకును తీసుకుని దాని మీద శ్రీరామ అనే నామము సింధూరంతో రాసి ఆ తమలపాకును స్వామికి సమర్పిస్తే మనకు ఉన్న రోగబాధలు, రుణబాధలు అన్నీ తగ్గుతాయి. ప్రతి శనివారం ఇలా చేస్తే చాలా వరకు బాధలు తగ్గుతాయి. జై శ్రీరామ్. బోలో శ్రీరామచంద్ర ప్రభుకి జై. Please subscribe KalyaniSrinivas Vlogs. Please subscribe చేసుకోండి.